Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని జీవవాక్యము ఒకటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనము. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు మన ఎడల చేసినటువంటి అనేకమైన మేళ్లును జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సన్నిధిలో కృతజ్ఞతాపూర్వకమైనటువంటి యొక్క ప్రార్థన మనం చేయాలి. దేవుని యందు మనం పొందుకున్న వాటి కొరకును, అలాగనే మనం పొందబోవచ్చున్న వాటి కొరకును ఎల్లప్పుడూ మానక మనము కృతజ్ఞతలు చెల్లిస్తూనే ఉండాలి. ప్రతి దినము కూడా మనము జీవము కలిగి బ్రతికి ఉన్నామంటే ఆయన కృపయే కారణం. కనుక మొట్టమొదటగా దేవా, నన్ను బ్రతికించినందుకు నీకు స్తోత్రాలు, నాకు జీవమిచ్చినందుకు నీకు స్తోత్రాలు, నడిపిస్తున్నందుకు స్తోత్రాలు, ఈ రీతిగా నేను బ్రతుకుచున్నందుకు స్తోత్రాలు. ఒకవేళ దీన స్థితిలో ఉన్నా, సంపన్న స్థితిలో ఉన్నా కూడా, ఏ స్థితిలో నేనున్నా కూడా నీకే స్తుతులు స్తోత్రాలు. నేను ఈ పరిస్థితుల్లో నేను ప్రయాణం చేస్తున్నానంటే కూడా అది నీ చిత్తమేనైనా. ప్రతి వాటి కొరకు మనము కృతజ్ఞతలు స్తుతి చెల్లిస్తూనే ఉండాలి ఆయనకు. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మన విషయంలో దేవుని చిత్తము. కనుక దేవుని చిత్త ప్రకారంగా మనం నడుచుకుని వారంగా ఈ లోకంలో జీవించాలి. మనం కోరుకున్న దానికంటే, మనం అడిగిన దానికంటే ఆయన మన ఎడల ఒక చిత్తమును కలిగి ఉంటాడు. ఆ చిత్తము కొరకు మనము వేచి ఉండి ఆయన సన్నిధిలో కనిపెట్టుకొని ఎడతెగక మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. ఇలాగ నిత్యము ఆయన సన్నిధిలో మనము ఎడతెగక ప్రార్థన చేస్తూ ఆయన యందు జీవించినట్లయితే మనలో ఆయన ఆత్మ ఎల్లప్పుడూ నివసిస్తుంది. ఇలాగ మనం జీవించినప్పుడు దేవునితో మనం కనెక్ట్ అయిపోతాం. దేవుడు నీలోనే నివసిస్తాడు, నీతోనే మాట్లాడుతూనే ఉంటాడు, ఆత్మ ద్వారా నిన్ను హెచ్చరిస్తూనే ఉంటాడు. నా ప్రియ కుమారి, కుమారుడా, ఇలాగ నువ్వు ఉండాలి, ఇది దేవుని చిత్తము కాదు, చిత్తము కాదు అని దేవుడు మాట్లాడుతూనే ఉంటాడు. ఆత్మ ద్వారా నీలో ప్రేరేపిస్తూనే ఉంటాడు ఆయన. ఏ మార్గంలో మనం నడవాలో, ఏ రీతిగా మనం బ్రతకాలో ప్రతి ఒక్కటి ఆయన నీకు బోధిస్తూనే ఉంటాడు ఆత్మ ద్వారా. కనుక ఏ విషయమందైనా కూడా మనం కృంగిపోకూడదు. దీన స్థితిలో ఉన్న, సంపన్న స్థితిలో ఉన్న, ఒకవేళ మనము బాగా సంపన్న స్థితిలో బ్రతికుండి కూడా లేని స్థితిలో మనం ఒకవేళ దిగజారినా కూడా మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయనను కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ మనము ప్రార్థన చేస్తూ ఎడతెగక జీవిస్తూ ఉండాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, అన్నీ ఉన్నప్పుడే కాదు మనం దేవుణ్ణి స్తుతించే, అన్నీ ఉండి కోల్పోయినా కూడా దేవుణ్ణి స్తుతించగలిగే మనసు కావాలని ఆయన్ను కోరుకోవాలి మనం. అప్పుడే దేవునికి మనము ఇష్టమైన విధంగా ఈ లోకంలో జీవిస్తాం. మనం చూసినటువంటి యోబు జీవితంలో అన్ని ఉన్నప్పుడు ఆయనను స్తుతించాడు. అన్ని కోల్పోయినా కూడా ఇంకా బలముగా ఆయన సన్నిధిలో నమ్మకమైన విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఎక్కడా కూడా నోటి మాట చేతనైనా కూడా దేవుని దూషించకుండా జీవించినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. ప్రియ సహోదరుడా, సహోదరి, ఇట్టి హృదయమును సమాధానకర్తయగు దేవుడే మనకు అనుగ్రహించి సంపూర్ణంగా మనను పరిశుద్ధపరచునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప మనకందరికీ తోడయుండునుగాక. ఆమేన్.